జై శ్రీమన్నారాయణ.
జాబాలి, నీకు తెలుసు కదా, నా తండ్రికి నేను వనవాసము చేస్తానని మాట ఇచ్చా. అప్పుడు అమ్మ కూడా అక్కడే ఉంది, కైకమ్మ. అమ్మ చాలా ఆనందంతో నన్ను అంగీకరించింది ఆ మాట నేను ఇచ్చినప్పుడు. ఇప్పుడు ఆ మాటను విడిచిపెట్టి భరతుని మాట ఎట్లా పాటిస్తా అనుకుంటున్నావు? ఇప్పుడు అందరికీ చెబుతున్నాను వినండి. వనవాసం వసన్యేవహ, నేను వనవాసమే చేస్తా. శుచి నియత భోజన, శుచిగా ఉంటూ కందమూలాలే ఆహారంగా తీసుకుంటూ వనవాసమే చేస్తా. జాబాలి మూలైః పుష్పైః ఫలైః పుణ్యైః పితృన్ దేవాంశ్చ తర్పయన్, పవిత్రమైనటువంటి పుష్పాలతో ఫలాలతో పితృదేవతలను దేవతలందరినీ కూడా తృప్తిపరుస్తూ నేను కూడా తృప్తిగా వనవాసమే చేస్తా. అకుహ, నాలో కుటిలత్వము లేకుండా చూసుకుంటా, ఏ మాత్రము కూడా కుటిలత్వము లేకుండా శ్రద్ధధానస్సన్, శ్రద్ధగా కార్యాకార్య విచక్షణ, ఏవి చెయ్యాలో ఏవి చేయకూడదో ఆ పనులను గమనిస్తూ నేను లోకయాత్రాం ప్రవర్తయే, లోకయాత్రను చేస్తా. జాబాలి, ఈ భూమి కర్మభూమి. ఈ భూమి మీద పుట్టినటువంటి వారందరూ శుభకర్మలు చేశారయ్యా. శుభకర్మలు చేసి దేవత్వాన్ని పొందారు. 100 యాగాలు చేసినటువంటి ఒకతను శతం క్రతూహం, అతను దేవేంద్రుడయ్యాడు, స్వర్గాధిపత్యాన్ని పొందాడు. ఎంతో మంది ఋషులు తపస్సులు చేసి స్వర్గాన్ని పొందుతూ ఉన్నారు, ఉత్తమ లోకాలని పొందుతూ ఉన్నారు అంటూ శ్రీరామచంద్రుడు జాబాలితో మాట్లాడుతూ రామచంద్రుడిలో ఉండేటటువంటి ఉగ్రమైనటువంటి తేజస్సుతో అవైదికమైనటువంటి మాటలు జాబాలి నోటి నుండ విని విని ఉండటం వల్ల రాముడిలో తేజస్సు బాగా పొంగి పొంగి వస్తోంది. ఆ ఉగ్రమైనటువంటి తేజస్సుతో జాబాలి చేసినటువంటి అవైదికమైనటువంటి వాదన, శ్రాద్ధాది కర్మల విషయంలో చేసినటువంటి వాదన, ఇవన్నీ కూడా రామచంద్రుడు మనస్సులోనే విగర్హమానో నిందిస్తూ ఉన్నాడు. మనస్సులోనే నిందిస్తూ జాబాలితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. జాబాలి, సత్యంచ ధర్మంచ పరాక్రమంచ భూతానుకంపాం ప్రియవాదితంచ.
సత్యము, ధర్మము, పరాక్రమము, భూతదయ, అందరి మీద దయను చూపించటము, అందరితో ప్రియంగా పలకటము, ద్విజ అతిథి దేవ అతిథి పూజనంచ, అందరినీ బ్రాహ్మణులను, దేవతలను, అతిథులను పూజ చేయటము, ఇవన్నీ కూడా పంథానం ఆహుహు, స్వర్గానికి మార్గాలయ్యా, ఇవన్నీ స్వర్గానికి మెట్లు. ఇవన్నీ చేయకుండా, ఇవన్నీ చేయకూడదు అని నువ్వు చేస్తూ ఉండేటటువంటి ఈ వాదన అంతా నేను విన్నాను. ఇప్పుడు నువ్వు యథార్థాన్ని గ్రహించకుండా ధర్మానుష్ఠానము వల్ల ఉత్తమలోక ప్రాప్తి కలుగుతుంది అనేటటువంటి విశ్వాసము లేకుండా నువ్వు చేసినటువంటి ఈ వాదన అంతా విన్న తర్వాత నీలో ఉండేటటువంటి అవైదికమైనటువంటి శ్రద్ధను చూసిన తర్వాత నేను నిందామి అహం కర్మ పితుఃకృతం, మా నాన్నగారు నిన్ను ఎట్లా తన దగ్గర చేర్చుకున్నారు అనేటటువంటి విషయాన్ని ఆలోచిస్తున్నా. మా నాన్నగారు నిన్ను దగ్గర పెట్టుకోవటము అనేటటువంటి చేసినటువంటి పనిని నేను నిందిస్తూ ఉన్నాను అంటూ శ్రీరామచంద్రుడు జాబాలి చేసినటువంటి ఆ అవైదికమైనటువంటి వాదనను అంతటిని కూడా త్రోసిపుచ్చుతూ ఉన్నాడు తన ఉగ్రమైనటువంటి వైదికమైనటువంటి తేజస్సుతో.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.